ఎందుకు భగవద్గీత అలాగే ఉంది అంటే, నా చిన్నతనంలో కూడా నా చిన్నతనంలో కూడా మా నాయనమ్మ ఒళ్ళో నేను భగవద్గీత విన్నా.
ఖచ్చితంగా సార్.
ఆవిడ పేరు మహాతల్లి రాజ్యలక్ష్మమ్మ. రాజ్యలక్ష్మమ్మ. మాది అవనిగడ్డ. అక్కడ ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ హాల్ అని ఉండేది.
అవన్నీ కదా. ఓకే,
అది ఎవరెవరి పేర్లు ఎలా పెట్టుకుంటూ ఉంటాం చూడు, మన పేర్లు మర్చిపోయి.
ఎస్, అదే కదా ఎడ్వర్డ్ హాల్. ఓకే,
భగవద్గీత వీధి అని ఎక్కడ మనకు కనపడదు.
కనిపించదు,
ఇక్కడికి వెళితే, రాజమండ్రి వెళితే ఆర్థర్ కాటన్ ప్రతి చోట ఆయన గౌరవిస్తారు, ఆయన విగ్రహాలు.
పెడతారు. అవును,
మీరు చాలా లోతులకు వెళితే వాళ్ళున్న ప్రదేశాన్ని డెవలప్ చేసుకోవడంలో భాగంగా వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ. అదేదో మన కోసం ప్రత్యేకంగా చేశారు, మన కోసం ప్రత్యేకంగా చేసే యాటిట్యూడే ఉంటే మా అల్లూరి సీతారామరాజుని ఎందుకు చంపేస్తారు?
పర్ఫెక్ట్.
మీరు ఈ లాజిక్తో ఆలోచించండి. ఈ దేశంలో విద్యా వ్యవస్థలోకి చొరపడ్డ ఆంగ్లేయులు మనదైన సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం ఎక్కడైతే ఉందో, ఏ గ్రంథాల్లో అయితే ఉందో, ఏ గ్రంథాల్లో అయితే విశదీకరించి చెప్పబడిందో అలాంటి రామాయణాలని, భారతాలని, ఇవి ఇవన్నీ స్పష్టంగా ఎక్కడైతే శిలల రూపంలో చెక్కబడ్డాయో ఆ దేవాలయాల్ని ఒక్కొక్కడు ఒక్కొక్క స్థాయిలో దేశాన్ని కొల్లపొడిచి సర్వనాశనం చేసే ప్రయత్నం చేసినా కూడా సనాతన ధర్మం అలాగే జీవించి ఉంది, బలంగా జీవించి ఉంది, ఇంకా ప్రపంచాన్ని ప్రభావితం చేస్తోంది అంటే దాని అర్థం సనాతనము అంటే ఏంటో తెలుసుకోవాలి.
Yes, still
దాని కారణం ఇదే. సనాతనం అంటే నిత్యమైనది, శాశ్వతమైనది, అది ఆత్మ లాంటిది, దాన్ని ఎవరూ నశింపచేయజాలరు. నహన్యతే హన్యమానే శరీరే అంటుంది గీత. చంపబడేది శరీరమే కానీ ఆత్మ కాదు. ఈ మధ్యలో వచ్చే ఈ బటాచోరు వాళ్ళందరూ వస్తారు, పోతారు, నిన్ను కన్వర్ట్ చేస్తారు, అంతవరకే చేయగలరు. నిన్ను ప్రభావితం చేయలేరు.
yes,
నిన్ను ప్రభావితం చేసి ఇదే కరెక్ట్ అని, ఇది ఇదే కరెక్ట్, ఇందులోనే శాశ్వతంగా ఉండిపోండి అని చెప్పలేదు. ఎందుకంటే అక్కడ ఐడియాలజీ లేదు. ప్రపంచాన్ని శాశ్వతంగా ఇదే మార్గంలో నడిపించే ఐడియాలజీ మిగతా మతాలకి లేదు. అవి మనం చాలా చాలా సందర్భాల్లో చెప్పున్నాం. నేను మొన్న వెళ్ళిన ట్రిప్ మూడు నెలలు ఎక్కువ కాలం ఉన్నానని పేరు కానీ నేను పంతొమ్మిది సార్లు వెళ్ళా.
okay, oh
పద్దెనిమిదోసారి భగవద్గీత అక్కడ ప్రారంభమైంది. అక్కడ వాళ్ళ ఆసక్తి కారణంగా పద్దెనిమిదోసారి నేను సంపూర్ణ భగవద్గీతను హై ఎండ్ టెక్నాలజీలో రికార్డ్ చేసే ప్రపంచపు మొట్టమొదటి సంగీత భరిత తాత్పర్య సహిత భగవద్గీత, వింటుంటే దర్శిస్తున్న అనుభూతి కలిగించే సౌండ్ టెక్నాలజీలో రికార్డైన Bhagavad Gita, this is the first time.
yes yes, okay,
దీనికి స్ఫూర్తి నేను ఆ వేదిక మీద నిలబడి మాట్లాడుతున్నప్పుడు నాకు దొరికిన స్ఫూర్తి చేయూత. ఈ కారణంగా భగవద్ భగవద్గీత పూర్తయింది. కాబట్టి నేను చెప్తుంది, సనాతనం అంటే నిత్యమైనది, శాశ్వతమైనది అని అర్థం. నిత్యమైంది, మీరు రోజు చదవగలిగింది, రోజు దాన్ని దాన్ని పఠించగలిగింది, ఆచర అర్థం చేసుకోగలిగింది, ఆచరించగలిగింది, ఆచరణకి యోగ్యమైంది. వాడు ఏదో చెప్పాడు బ్లంట్గా, మనం ఏదో ఆచరించేసాం,
yes,
మీరు భగవద్గీతలో ఏ ప్రశ్న అయినా అడగండి, అవన్నీ లాజికల్గా మనం సమ ఎందుకు ఇలా మాట్లాడాడు అంటే దానికి ఒక ప్రమాణం ఉంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో నువ్వు తెలుసుకోవడానికి నీకు శాస్త్రమే ప్రధానం అర్జున. నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే కుదరదు, నాకు తోచినప్పుడు మాట్లాడేశానంటే కుదరదు, రోడ్డు మీదకి వచ్చి నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేస్తానంటే కుదరదు. ఎవడిష్టం వచ్చినట్టు వాడి సినిమాలు తీసేస్తున్నారు చూడండి. నా ఇష్టం పేరుతో అండర్లైన్ చేసి నా ఇష్టం పేరుతో ఒక్కొక్కడు జంతువుగా మారిపోయి, అంటే అలాంటి వాళ్ళని ఉద్దేశించి మాత్రమే మాట్లాడుతున్నాను.
ఎస్.
ఒక జంతువు ఇంకో జంతువును సమర్థిస్తుంటుంది. ట్యాంక్ బండ్ మీద పది మంది పది దున్నపోతులు వెళ్ళిపోతుంటాయి, ఒకటి రెండు చేసుకుంటూ, వాటికి సెన్స్ ఉండదు. తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు, వెనక వచ్చే వాళ్ళు ఇబ్బంది పడతారు, రోడ్డుకి ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఎందుకంటే బీస్ట్కుండే, జంతువుకుండే ఆ బుద్ధి లేనితనం అంటాం. వాటికి బుద్ధి చాలా లోయర్ లెవెల్లో ఉంటుంది, జ్ఞానం అసలు ఉండదు. మనకి ఆ రెండు చాలా పీక్స్లో ఉంటాయి. మరి నువ్వేంటి వాటికి సమానంగా బిహేవ్ చేస్తున్నావేంటి?